ఓం నమః శివాయ. అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో పంచభూత లింగాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయో మనం తెలుసుకుందాము. లింగరూపంగా ఉండే శంకరుడు పంచభూతాలకి ప్రతీకగా ఐదు చోట్ల లింగాకారంలో ఉన్నాడు. అది ఒకటి పృథ్వీలింగం, రెండు ఆకాశలింగం, మూడు జలలింగం, నాలుగు తేజోలింగం, ఐదు వాయులింగములను మనం పంచభూత లింగాలుగా అయితే పిలుస్తాము. ఇప్పుడు ఈ పంచభూత లింగాలు అనేది ఎట్లా ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మొదటి లింగం వచ్చేసి మనకు పృథ్వీలింగము. ఇది మట్టి లింగం, కంచిలో అయితే ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవి ఈ లింగం ప్రతిష్ఠింపబడినది. ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టదళ పీఠాలలో ఇది ఒకటి అండి. అంటే మనం పృథ్వీలింగం అనేది మనకి కంచిలో అయితే ఉంది. ఆ కంచిలో ఉండే పృథ్వీలింగాన్ని మనము ఏకాంబరేశ్వర స్వామి లింగం అని చెప్పేసి అంటాము. ఏకాంబరేశ్వర స్వామి గుడి అనేది చాలా ఫేమస్ అండి కంచిలో కూడా. మనకి మీరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ తప్పకుండా దర్శించండి. పృథ్వీలింగాన్ని అయితే మీరు దర్శించుకోండి. రెండో లింగం అయితే ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగ దర్శనం రహస్యం అనేది ఆకాశం వల్లే శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం అయితే ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అనే పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. అంటే మనకు చిదంబర రహస్యం అని చెప్పేసి ఉంటుందండి. అంటే ఇక్కడ మనకైతే లింగం అయితే ఉండదు. ఇక్కడ మనకైతేనా ఆకాశం వల్ల శూన్యంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ లింగ దర్శనం కూడా ఉండదు. అందుకే దీన్ని చిదంబర రహస్యం అని కూడా ఆ పేరు అయితే వచ్చింది. మనకి ఈ క్షేత్రంలో మనం చూసుకున్నామంటే నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారండి. ఇక్కడ మనం గమనించుకున్నామంటే ఇది కూడా చిదంబరంలో ఉండే గుడి కూడా చాలా ఫేమస్ అండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళి స్వామివారిని అయితే సందర్శించుకోండి. మూడో దానికి వస్తే మనం జలలింగం అంటే ఈ లింగం కింద ఎప్పుడు నీటి ఊట ఉండడం వల్ల దీన్ని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచానాపల్లి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో అయితే ఉంటుంది. ఈ స్వామి పేరు అయితే జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబుకా వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడ స్వామివారికి జంబుకేశ్వరుడు అని చెప్పేసి పేరైతే వచ్చింది. ఈ జంబుకేశ్వరుని ఆలయం మనకు వచ్చేసి తిరుచినాపల్లిలో అయితే సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో అయితే ఉంటుందండి. ఆ క్షేత్రానికి కూడా వెళ్ళి తప్పకుండా మన స్వామిని దర్శించుకొని స్వామి వారి కృపకైతే పాత్రలు అవుదామండి. ఇది మూడవదండి. ఇంకా నాలుగో లింగం అయితే తెలుసుకుందాం ఇప్పుడు మనము. ఇక మనం నాలుగో లింగానికి వస్తే తేజోలింగము. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో తేజోలింగం ఉంది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపమయ్యాడు శివుడు. ఈయన పేరు అరుణాచలేశ్వరుడు. అమ్మవారి పేరు వచ్చేసి అపిత కుచాంబదేవి. అంటే మనకి వచ్చేసి అరుణాచలంలో ఉండే ఆ లింగం వచ్చేసి మనకి తేజోలింగము. అది మనమైతే మనము గమనించుకోవాలండి. అంటే నాలుగో లింగం వచ్చేసి మనకు తేజోలింగంగా ప్రసిద్ధిగాంచింది. అరుణాచలంలో మనం ఎంత ప్రసిద్ధో అని చెప్పేసి, మనం ఆ గిరి ప్రదక్షిణ ఎంత ప్రసిద్ధో అని చెప్పేసి మనకు తెలుసు కదండి. ఐదో లింగానికి వస్తే మనం వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని లింగమే వాయులింగము. ఈయన పేరు శ్రీకాళహస్తీశ్వరుడు. అమ్మవారు వచ్చేసి జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకి మోక్షం ప్రసాదించిన క్షేత్రంగా అయితే ఈ కాళహస్తి క్షేత్రం అయితే ప్రసిద్ధి కాంచింది. ఇది ఇక్కడ మనకైతే వాయులింగం అయితే ఇక్కడ దర్శనం అయితే ఇస్తుంది. ఇక్కడ శ్రీ కాళహస్తి స్వామివారు అలాగానే అమ్మవారు వచ్చేసి జ్ఞాన ప్రసూనాంబ అయితే కొలువై ఉన్నారండి. ఇదినండి మనకు పంచభూత క్షేత్రాలు, లింగాలు అంటే ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం కదండి. పృథ్వీలింగము, ఆకాశలింగము, జలలింగము, తేజోలింగము, వాయులింగములను కలిపి మనకు పంచభూత లింగాలుగా అయితే మనము పిలుచుకుంటామండి. ఈ వీడియోలో ఆ విశేషాలు ఏంటి అని చెప్పేసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకు అయితే షేర్ అవుతుందండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమః శివాయ.